ప్రియా,
ఏమండి?
ఈరోజు ఎంత అందంగా ఉన్నావు
చెప్పండి.
చెప్పమంటావా?
ఆ కానివ్వండి.
ఆ ప్రియా, అలాగే చూచుచుండు. ఆరజనీకర మోహన బింబము నీ నగుమోమును బోలునటే కొలనిలోని నవకమల దళములు నీ నయనముల బోలునటే. ఎచట చూచిన
ఆహా,
ఎచట కేగిన నీ రూపమదే కనిపించినదే. తల నిండా భూదండ దాచిన రాణి మొలక నవ్వులతోడ మురిపించబో. తల నిండా భూదండ దాచిన రాణి మొలక నవ్వులతోడ మురిపించబోకే. పూల బాణలు కురియు మయూరువా మొగలి రేకులలోని సొగసువా. పూల బాణలు కురియు మయూరువా మొగలి రేకులలోని సొగసువా. నారాణి తల నిండా భూదండ దాచిన రాణి మొలక నవ్వులతో మురిపించబో.
నీ మాట బాటలు నిండే మందారాలు,
మందారాలు.
ఈ పూల తోటలు విరిసే శృంగారాలు. నీ మాట బాటలు నిండే మందారాలు, ఈ పూల తోటలు విరిసే శృంగారాలు. నీ మేనిలో పచ్చ చేమంతి అందాలు. ఆ ఆ నీ మేనిలో పచ్చ చేమంతి అందాలు, నీ నీల మేనిలో నిలిచే ఆకాశాలు. తల నిండా భూదండ దాచిన రాణి, మొలక నవ్వులతోడ మురిపించబోకే. తల నిండా పూదండ దాచిన రాణి, మొలక నవ్వులతోడ మురిపించబోకే. ఏ ఏ అవును, అడగడం మర్చాను.
ఏం మాట అండి?
ఈ పూట పూర్తిగా ముస్తాబైన ఏమిటో కథ?
ఆహా, కొత్త బేరం ఒకటి తగిలితేనే ముస్తాబై కూర్చున్నానో తెలిసినదా?
అబ్బా, అప్పుడే వచ్చినదా కోపం? ఎంత ముక్కు పట్టని ముత్యమవే.
అవునవును, ఎవరి మాటల వారికి ఇంపుగా నన్ను ఈ పూట ఎవరో తప్పక పైక మిత్రని నమ్మకంగా చెప్పి వెళ్ళిపోయినందున మా అమ్మ నోరు కట్టవచ్చును కదా అని మహా సంతోషంతో ముస్తాబై కూర్చుందుకు తాగిన ఫలమండి. అదేమి చోద్యమో కానీ తానే ప్రాణమన్న ఆడవాడిని మీ మగవారు ఎప్పుడు నమ్మారు?
ఏ చండాలుడు నిన్ను నమ్మని మాడు నిర్మూలమైపోను. ఏదో హాస్యమున కన్న మాటలకు హాస్యమున కన్న మాటలకు అంత అలుకు ఎందరకు
ఏమండి, ఆశమను కూడా అద్దంటమని వడలమండి ఆశమా?
పోనిమ్ము పొరపాటు. కానీ వాడు ఎందుకు వచ్చాడు?
ఎవరండి?
ఎవడా వాడే ఆ నల్లగా ఉంటాడే సుబ్బారావు గాడు, వాడే.
ఎవరు?
అదిగో ఇంకనేమి మీ మనసులో మరిగా ఉండనే ఉన్నది. అలాగోయినా ఆ సంగతి మీకెవరు చెప్పినారు?
నేను చూచినాను. వీధి గుమ్మమున వచ్చినచో మీ అమ్మ కంటపడవచ్చునని పెరటి గుమ్మం గడప వచ్చేసరికి అతడు ఏం చేశాడో తెలుసా? తడాలను తలుపు తెరుచుకుని బడాలను బయటకు వచ్చినాడు. ఆ పాటు నన్ను చూచి అతడును, అతని చూచి నేనును తెల్లబోయినాము. అంతటితో అతనికి అనుమానము కలుగుకుండునట్లు కోడిగములు ఆడుచు కొంత దూరము వెంట కూడా వెళ్ళవలసి వచ్చినది.
అవునవును, అతని రాక గురించి తను అడిగే ఉండను కదూ. అతడు ఏమి చెప్పింది తెలియకున్నా మనము ఏమి చెప్పినా చిక్కే. అయినను ఆ సుబ్బారావు గారు సాధారణంగా కోసినా కూడా నిజం చెప్పడు కదా. అదిగో ఈ త్రోవ తొక్కి చూసేదను. ఏమండి, ఎందులోకొచ్చినారని అతన్ని అడిగి తెలుసుకోలేకపోయారా?
అడిగినాను, మేళము కావలసి వచ్చినని చెప్పినాడు.
ఆహా, చెప్పను కదా, ఇంకనేమి మీ సందేహము?
నా సందేహమా? చెప్పిన తమరు కోపగించుకున్నారు కదా.
కోపం ఎందుకండి, నా ఎందేమన్నా పాపమనిదే కదా.
శభాష్, అది మాట. ఇదిగో ఇప్పుడు చెప్పేదాన్ని. మేడము కొరకు వచ్చిన వాడు విచ్చల విడిగా వీధి గుమ్మమున పోక అదరుచు బెదరుచు పెరటి అదిగో అదిగో ముఖము చిట్లించొచ్చును. అప్పుడే వచ్చినదో కోపం.
అలాగైనను ఆ సంగతి కూడా అతన్ని అడిగి తెలుసుకోలేకపోయారా?
అడిగేవాడినే. అంతలో ఒక బాల్యమిత్రుడు అగుపడి బహుకాల సమావేశము వలన పరమాధారము చేత కుశల ప్రశ్న వేయచూ పోయితిమి. అందువలన అడుగుటకు అవకాశం లేకపోయినది.
అలాగైనా నేనే చెప్పేది ఆలకింపుడు.
చెప్పు.
నేలకొచ్చి మాట్లాడకై మా అమ్మ అతనిని మేడమే తీసుకుని వచ్చినది. ఏమండి, మా ఇంటికి వచ్చిన వారిని కనీసం మర్యాదలు చేయడం మా ధర్మం కదండి. కూర్చోమని కూర్చోబెట్టి తాంబూలం ఇవ్వగా వచ్చిన పని వదిలిపెట్టి అధిక ప్రసంగం మొదలుపెట్టును.
ఎవడు ఎవడా సుబ్బారావు కూడా?
అవునండి,
వాడి పని రేపు తర్వాత చెప్పు.
అచ్చం నాకు కూడా ఇలాగే కోపం వచ్చి చప్పును మేడ దిగి వచ్చింది. నా మనసు గమనించిన మాయమ్మ తోడు చూపటికి విషయం తీసుకెళ్లి అతనిని దొడ్డి దాపన సాగనంపెడిది. జరిగిన యథార్థమేదండి, మీరు నమ్ముడు నమ్మకపోండు.
వెరిదాన, నీ మాట నేను వేదముకు ఎప్పుడు నమ్మలేదు. నాతో నీ విన్నండి నలుసు నలుసంత అబద్ధమాడవనియే కదా నా నమ్మకం.
మీ తోడమే కాదండి, ఈ చింతామణి ఎవరి తోడదో అబద్ధమాడదు. అసలు చింతామణి ఈ కులంలో పుట్టాల్సింది కాదే కాదని చిన్నలు పెద్దలు శ్లాఘించడకు కారణం ఇదే కదండి.
సందేహమేమి? ఎవరి మాటయో ఏలా నేను ఎన్ని మార్లు నిన్ను శ్లాఘించలేదు చింతామణి. ఎవరి మాటయో ఏల నిన్ను ఎన్ని మార్లు శ్లాఘించలేదు. ఎందరు లేరు చింతామణి, ఎందరు లేరు బాబవన క్షణలిప్పురమందు ఎందరు లేరు. కళ్ళల కందువ మాటల విటుల కారణిసాయుచు బోలబోలుగా ఆ ఆ ఆ ఆ ఆ ఆ గోళదోపుగా వందలు వేలు గుంజుకొను వారను ఎందరు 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 విశుద్ధ వృత్తిని చందమున చింతామణి విశుద్ధ వృత్తిని చందమున గుణ గుణ విచారణ సల్పడు వారు కలిగిరే. ఆ ఆ ఆ ఆ ఆ.